హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బియ్యం పిండితో పప్పు చెక్కలు చేస్తున్నాను. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మనకు ఒక కప్పు బియ్యం పిండి ఉంటే చాలండి. ఇలాగా అప్పటికప్పుడు evening snacks అనేది ఈజీగా చేసుకోవచ్చు. నేను ఒక కప్పును మెజర్మెంట్గా తీసుకున్నాను. మనము ఒక కప్పు కానీ లేదా ఒక బౌల్ కానీ మనం మెజర్మెంట్గా తీసుకుంటే అప్పటికప్పుడు ఈవినింగ్ టైము ఇలాంటి స్నాక్స్ అనేది చేసుకోవచ్చు. నేను పొడి బియ్యం పిండి తీసుకున్నానండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకునేసి స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి ప్యాన్ పెట్టుకున్నాను. ఏ కప్పుతో మనం బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ అనేది మనం ప్యాన్లో వేసుకోవాలి. బాగా మనకు రోలింగ్ బాయిల్ కావాలండి వాటర్ అంతా. కాబట్టి మనము మీడియం ఫ్లేమ్లో వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కానీ లేదా బటర్ కానీ వేసుకోవచ్చు. నేను ఎక్కువగా నెయ్యిని యూజ్ చేస్తానండి. ఇంట్లో మనము తయారు చేసుకున్న నెయ్యి ఉంటుంది కదండి, ఆ నెయ్యి అనేది ఒక టేబుల్ స్పూన్ వేసుకునేసి మనకు వాటర్ అంతా కూడా బాగా మరిగిన తర్వాత మనము ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కదండి, ఆ కప్పు బియ్యం పిండిని లో ఫ్లేమ్లోకి ఫ్లేమ్ చేంజ్ చేసుకునేసి బియ్యం పిండి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలాగా మనము కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి మనము ఈ పిండిని కలపలేమండి. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మనం మూత తీసేసి కారము ఒక స్పూను, తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ ఆల్రెడీ వేసాం కనుక అవసరం లేదండి. ఒక స్పూను కారం వేసుకున్నాను. చిల్లీ ఫ్లేక్స్ కూడా కొన్ని వేసుకున్నానండి. తర్వాత పల్లీలు నేను ఒక హాఫ్ కప్పు తీసుకునేసి నేను కచ్చాపచ్చాగా దంచుకునేసి వాటిని కూడా వేసానండి పల్లీలను. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకునేసి మనము ఇది కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత మరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి మనం ఈ విధంగా కలుపుకోవాలండి. మనకు కరెక్ట్గా సరిపోతుంది వాటరు. ఒకవేళ తక్కువ అనిపిస్తే రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకునేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకునేసి ఈ విధంగా మనము పప్పు చెక్కలు చేత్తోనే ఈజీగా చేసుకోవచ్చు. లేదా ఒక కవర్ తీసుకునేసి ఆ కవర్ పైన మనం కొద్దిగా ఆయిల్ అనేది పూసేసుకునేసి ఈ చెక్కలు చేసేదానికి మనం కలుపుకున్న బియ్యం పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా నేను పల్లీ చెక్కలను ఈ విధంగా ఒత్తానండి. ఇలా చేసుకునేసి అన్నీ మనము ఒక పరాతానికి పెట్టేసుకునేసి తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి డీప్ ఫ్రై కోసము మనం దలసరి కడాయి పెట్టుకునేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా హై ఫ్లేమ్లోనే వేడెక్కాలి. మనకు హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాతనే మనము ముందుగా అన్నీ తయారు చేసి పెట్టుకున్న పప్పు చెక్కలను, పల్లీ చెక్కలను వాటిని ఆయిల్లో వేసుకోవాలండి. నేను మొదట ఆయిల్ కాగిందా లేదా అనేసి ఒకటి వేశాను. అది అంతగా నూనె కాలే కాగలేదండి. కాబట్టి మళ్ళా కొద్దిసేపు ఆగి తర్వాత ఈ విధంగా మనకు కడాయిలో ఎన్ని సరిపోతాయో అన్ని మాత్రమే వేసి మనము బాగా వేయించుకోవాలి. మనకు హై ఫ్లేమ్లోనే బాగా వేగాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకోవాలి. మనము ఈ విధంగా పల్లీ చెక్కలు ఆయిల్లో వేసిన తర్వాత బాగా నురగ వస్తుంది. ఆ నురగంతా కూడా బాగా తగ్గిన తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ బాగా వేగిన తర్వాతనే మనం తీవాలి. నురగంతా తగ్గిపోతే మనకు ఈ చెక్కలు అనేది బాగా మనకు వేగినట్లండి. తర్వాత మనము ఈ విధంగా పల్లీ చెక్కలు అనేది చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో చాలా వరకు ఉన్నాయండి ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఇలాగ మనము ఈవినింగ్ టైము ఒక కప్పు బియ్యం పిండితోనే స్నాక్స్ అనేది చేసి నేర్చండి. ఇలా చేసి పెట్టినామంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోరేజ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా మనము పల్లీ చెక్కలు అనేది చేసుకోవచ్చండి. Thank you very much.